అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు Vedic astrologer and tarot reader Anupama గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం, నవంబర్ మాసంలో తులారాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, వీరు చేసుకోవాల్సిన రెమెడీస్ మాకు తెలియజేయండి మేడం.
నమస్తే అండి. తులారాశి తులాలగ్నం వీళ్ళకి ఈ నెలంతా కూడా కొద్దిగా మందంగా నడిచే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళ లగ్నంలోనే రవి నీచబడి ఉన్నారనమాట. ఫస్ట్ వీళ్ళకి దెబ్బ కొట్టేది ఎక్కడ అంటే హెల్త్ పరంగా కొద్దిగా దెబ్బతీస్తుంది. ఆల్రెడీ కొద్దిగా కొన్ని గత కాలంగా తులారాశి వాళ్ళు కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ లేవు వాళ్ళకి. ఏళ్ళనాటి శని ప్రభావం ఉండింది, దాని తర్వాత ఏదో మారింది అని అనుకునేసరికి ఇప్పుడు గురుబలం కూడా లేకుండా పోయింది. ఎందుకంటే అష్టమంలో గురు సంచారం వీళ్ళకి ఏమాత్రం కూడా ఫేవరబుల్ గా లేదు. అందులో అష్టమంలో ఉన్న గురుడు ఇప్పుడు వక్రి అయ్యి ట్రాన్సిట్ అవ్వడము అదొకటి. అండ్ ఆ షష్టంలో రాహు సంచారము, పంచమంలో శని రెట్రో అంటే శని వక్రి. ఇవన్నీ మనం మైండ్ లో పెట్టుకొని చూసుకుంటే వ్యయస్థానంలో కేతు సంచారము అంటే వీళ్ళు ఆధ్యాత్మికంగా ఎదగాలనుకుంటూ ఉంటారు, ఏదన్నా ఒక స్కిల్ నేర్చుకొని ముందుకు వెళ్ళాలనుకుంటారు, కానీ ఏ రకంగా కూడా వీళ్ళకి కొద్దిగా సపోర్ట్ దొరకట్లేదు. అండ్ రవి లగ్నంలోకి ఇప్పుడు ఎంటర్ అవ్వడము తులారాశిలోకి భాగస్వాములతోటి కొద్దిగా విభేదాలు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. వీళ్ళకి స్వతహాగా తులారాశి వాళ్ళకి కొద్దిగా ఓర్పు సహనం ఎక్కువ, పేషెన్స్ ఎక్కువ, ఎలాంటి బంధాలకైనా వీళ్ళు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాంటిది ఇట్లాంటి టెస్టింగ్ టైంలో ఇంకొద్దిగా ఎక్స్ట్రా ఓర్పు వహించి వాళ్ళ భర్త కానీ భార్య కానీ తులారాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆపోజిట్ భర్త కానీ భార్య కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కొద్దిగా ప్రేమ భావంగా ఉంటూ వాళ్ళని అర్థం చేసుకొని గొడవలకి తావివ్వకుండా వీలైనంత మట్టుకు సంయమనం పాటించి ఈ నెల కొద్దిగా గడిపేస్తే కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకంటే నవంబర్ 15వ తారీఖు తర్వాత రవి వృశ్చిక రాశిలోకి ఎంటర్ అవుతారు కాబట్టి దాని మూలంగా కూడా కొద్దిగా స్పీచ్ లో కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే ఉంటాయి అన్నమాట. అంటే మాట్లాడే పద్ధతిలో కొద్దిగా ఆరోగెన్స్ కనిపించి ఒక మూర్ఖంగా మాట్లాడే పరిస్థితులు, అంటే టెంపర్ లూజ్ అయి మాట్లాడే పరిస్థితి కనిపిస్తూ ఉంది కాబట్టి అది కొద్దిగా తగ్గించుకుంటే వీళ్ళకి అక్కడ రవి కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు. శుక్రుడు ట్రాన్సిట్ అవుతుంది కాబట్టి దానికి సంబంధించి కూడా వీళ్ళకి తృతీయ స్థానంలో శుక్రుడు కాబట్టి ఏదన్నా ఈమెయిల్ కన్వర్జేషన్స్ అవ్వచ్చు, లేకపోతే కమ్యూనిటీలు ఎక్కడైతే ఉంటారో నైబర్స్, లేకపోతే వీళ్ళకంటే తక్కువ ఏజ్ లో ఉన్న తోబుట్టువులు ఎవరైతే ఉంటారో, చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో మంచి సఖ్యత ఉంటుంది వీళ్ళకి. వాళ్ళు మంచి సలహాలు ఇస్తారు, ప్రేమపూర్వకంగా ఉంటారు. వీళ్ళు ఏదైనా అయోమయమైన పరిస్థితుల్లో ఉండి సలహా అడిగితే కూడా వీళ్ళు మంచి సలహాలు ఇస్తారనమాట తోబుట్టులు. వీళ్ళకంటే వయసులో చిన్న వాళ్ళ సలహాలు తీసుకోండి. గురువు యొక్క బ్లెస్సింగ్స్ లేవు కాబట్టి ఈ అష్టమ గురువు వల్ల వీలైనంత మట్టుకు శివ ఆరాధన చేసుకోవడం ఒకటి వీళ్ళకి చెప్పదగిన సూచన అన్నమాట.
కాకపోతే ఏదైనా డెసిషన్స్ తీసుకుంటే, అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కి సంబంధించి, లేకపోతే రిలేషన్షిప్ మ్యాటర్స్ లో కూడా ఇంకా నేను వేగలేను అని కొంతమంది ఫ్యామిలీస్ ఉంటూ ఉంటాయి. మనం వాళ్ళని ఏం చేయలేము, తప్పు పట్టలేము. అలాంటి పరిస్థితులలో ఉన్న వాళ్ళకి ఏంటంటే స్టెప్ ఏదన్నా వేసే ముందు హేస్టీగా డెసిషన్స్ తీసుకోకుండా ఒక గురువు సలహా, ఒకవేళ గురువు లేరు పెద్దవాళ్ళ సలహా తీసుకొని, అంటే అనుభవంలో వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. అంటే వీళ్ళొక వయసు 40 ఏళ్ళు అనుకోండి, 70 ఏళ్ళ వయసు ఉన్న వ్యక్తుల దగ్గర నుంచి సలహా తీసుకొని ఆ సలహాని కొద్దిగా ఫాలో అవుతే కనుక వీళ్ళకి అన్ని విధాలుగా కొద్దిగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే రాహు కూడా షష్ఠ స్థానంలో ఉండడం ఏంటంటే వీళ్ళకి అనుకోకుండా కోర్టు వ్యవహారాలలోకి లాగేయడము, గొడవలలోకి లాగేయడము, లిటిగేషన్స్ లోకి లాగేయడము, ఇట్లాంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. పంచమ స్థానంలో శని వక్రి అయి సంచారం ఏంటంటే పిల్లల ఆరోగ్యం పట్ల వీళ్ళు కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. అది కాకుండా ఇప్పుడు వయసు వచ్చిన పిల్లలు ఉంటారు, పెళ్లిళ్ళు చేయాలి అంటే తులారాశి వాళ్ళు ఎవరైనా మదర్ అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు ఉంటారు కదా, వాళ్ళ పిల్లలకు పెళ్లిళ్ళు అవ్వాలి అని ఏదో ఒక సమస్య వీళ్ళని వెంటాడుతూ ఉంటది అనమాట పిల్లల కోసం అనమాట. అండ్ చదువు కోసం బయటికి వెళ్ళాలి, పంపించాలి, ఫారెన్ ట్రావెల్ కి వెళ్ళాలి. అష్టమ గురుడు ఆల్రెడీ అక్కడ మనకి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వట్లేదు. గురువు షష్ఠ స్థానాధిపతి అష్టమంలో వక్రియ ఉండడం. సో ఇక్కడ ఏమవుతుందంటే ఫారెన్ ట్రావెల్ కి వీళ్ళు ఏదైతే ప్లాన్ చేసుకుంటారో అన్ని డబ్బులు అన్ని సమకూరుస్తాయి, కాకపోతే వీళ్ళకి గ్రీన్ సిగ్నల్ రాదనమాట. సో దీని వల్ల ఏమవుతుందంటే తులారాశి పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లల గురించి ఎక్కువ టెన్షన్ పడే సిచ్యువేషన్స్ ఈ నెలలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. షూరిటీస్ సైన్ చేయకండి. ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ లో long term investments, mutual funds ఏవైతే ఉంటాయో ఈ నెల కొద్దిగా వాయిదా వేసుకొని డిసెంబర్ లో ప్లాన్ చేసుకుంటే వీళ్ళకి అనుకున్న ప్రాఫిట్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ తులారాశి వాళ్ళకి మారకాధిపతి కుజుడు అవుతారు. అలాంటి కుజుడు నీచావస్థలో ఉండడం బట్టి ఏమవుతుంది అండ్ లగ్నంలోనే రవి సంచారం ఏంటంటే బాడీలో ఉష్ణం తగ్గుతుంటుంది. అంటే మనకి వేడి ఏదైతే ఉత్పత్తి అవుతుందో ఆ వేడి తగ్గుతుంది కాబట్టి వీళ్ళు చాలా తొందరగా ఇన్ఫెక్షన్స్ ని గ్రాబ్ చేసేసుకోవడం, అట్రాక్ట్ చేసేసుకోవడము, లేకపోతే వాయు సంబంధితమైన ప్రాబ్లమ్స్ రావడం, బ్రీతింగ్ ఇష్యూస్ రావడము, బ్లడ్ ప్రెషర్ కౌంట్ తగ్గిపోవడము, ఐరన్ లెవెల్స్ పడిపోవడము, దానివల్ల వీళ్ళకి సహనం లేక కొద్దిపాటిగా అగ్రెషన్ వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది అనమాట, ఆ పేషెన్స్ ఉండక. దానివల్ల ఇవన్నీ ఇష్యూస్ వస్తాయి. కాబట్టి వీలైనంత మట్టుకు మెడిటేషన్ చేసుకుంటే కొద్దిపాటి రిలీఫ్ ఉంటుంది వీళ్ళకి.
ఆకస్మిక ధనలాభం మరి వీళ్ళకి ఏమన్నా ఆస్కారం ఉందా మేడం ఈ మాసం?
ధనకారకుడు గురుడే అష్టమంలో వక్రి అయి ఉన్నప్పుడు ఆకస్మిక ధనలాభం అనేది కొద్దిగా కష్టం అండి. అలాంటి వాటిపైన ఎక్కువ నమ్మకాలు పెట్టుకోకుండా, అంటే ఆల్రెడీ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎవరైనా చేసి ఉంటే గనక దాని నుంచి ప్రాఫిట్స్ ఏమైనా రావాలి అనుకుంటే ప్రాఫిట్స్ ఈ మంత్ ఎక్స్పెక్ట్ చేయకుండా, అలా అని చెప్పేసి ప్రాఫిట్ వస్తుంది అని చెప్పేసి తక్కువ రేటుకి ఏదైనా అమ్మేయడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఈ మంత్ కొద్దిగా వాళ్ళు డిలే చేసుకుంటే బాగుంటుంది. అలాంటి పరిస్థితులు రావాలి అంటే ఆకస్మికంగా డబ్బు రావాలి అని అనుకుంటే గనక దక్షిణామూర్తి స్తోత్రం పఠనం చేసుకోవడము, ప్రతి గురువారము దత్తాత్రేయ స్వామి టెంపుల్లో వీళ్ళు రెగ్యులర్ గా ఆవు నెయ్యితో దీపం పెట్టడము, 16 ప్రదక్షిణాలు గురువుకి చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి ధనలాభము సమకూరుస్తుంది, పిల్లలు వృద్ధిలోకి వస్తారు.
మేడం, ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుంది? ట్రాన్స్ఫర్స్ కోసము, హైక్స్ కోసం చూస్తూ ఉంటారు, అటువంటి వారికి ఎలా ఉండబోతుంది?
తులారాశి వాళ్ళకి ఉద్యోగంలో కొద్దిగా ప్రెషర్ ఉంటుందండి. కుజుడి వల్ల కూడా కొద్దిగా ప్రెషర్ ఉంటుంది. ఎందుకంటే దశమ స్థానంలో కుజుడు ట్రాన్సిట్ నీచావస్థలో కాబట్టి ఇక్కడ వీళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా రవిగ్రహం లగ్నంలో ఉండి వీళ్ళ ఈగోని దెబ్బతీసే పరిస్థితి అన్నమాట. సో ఎంత పర్ఫార్మెన్స్ ఇచ్చినా కూడా performance up to the mark లేదు అని చెప్పేసి వీళ్ళ ప్రాజెక్ట్స్ కొద్దిగా సైడ్ ట్రాక్ చేయడము, లేకపోతే బ్యాక్గ్రౌండ్ లో కొద్దిగా స్కెచ్లు వేసి మ్యానిపులేట్ చేసి వీళ్ళని ఎదగనివ్వకుండా తొక్కేసేయడము, ఇట్లాంటివి జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఆఫర్స్ ఏమైనా కొత్త ఆఫర్స్ వస్తే కనుక ఆ ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉన్నదా లేదా, గ్యారంటీగా ఈ జాబ్ లాంగ్ టర్మ్ లో ఉంటుందా లేదా అనేది ఒక ప్రాపర్ హెచ్ఆర్ తోటి కూర్చొని మాట్లాడి సార్ట్అవుట్ చేసుకొని ప్లాన్ బిలోకి వెళ్తే బాగుంటుంది. కానీ కొత్త జాబ్ మారాలి అని అనుకునే వాళ్ళు, లేకపోతే ట్రాన్స్ఫర్స్ అవ్వాలనుకునే వాళ్ళు ఎగ్జిస్టింగ్ జాబ్ లో స్టెబిలిటీ వదులుకొని వేరే వాటికి వెళ్ళకుండా, అంటే ప్లాన్ ఏ వదిలేసి ప్లాన్ బిలోకి సడన్ గా కాలు వేయడం అది కరెక్ట్ అడ్వైస్ కాదు. సో కొద్దిగా ప్లానింగ్ తోటి వెళ్తే కనుక మీరు కెరియర్ లో కూడా రాణించే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. కెరియర్ లో ఇంకా బెటర్ గా పర్ఫామ్ చేయాలి, మ్యాక్రో మేనేజ్మెంట్ ఉండకూడదు, మేనేజర్స్ సపోర్ట్ చేయాలి అనుకుంటే గనక కుజుడు దశమ స్థానంలో ట్రాన్సిట్ అవుతున్నారు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము, వీలు కుదిరిన వాళ్ళు ప్రతి మంగళవారం కాకుండా ప్రతిరోజు వెళ్ళే ఛాన్స్ ఉంటే గనక ప్రతిరోజు ఈ కుజుడు ట్రాన్సిట్ అయ్యేంత వరకు కూడా 21 ప్రదక్షిణాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో చేసేసి ఈ కుజుడి ట్రాన్సిట్ అయ్యేంత వరకు మాంసాహారం తినే అలవాటు ఎవరైతే ఉంటుందో జూన్ వరకు కూడా మానేసుకుంటే చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి.
మేడం, తులారాశి వారు ఏదన్నా మంత్రం జపించాలనుకుంటే ఏ మంత్రం జపిస్తే బాగుంటుంది అంటారు?
తులారాశి వాళ్ళకి ఓం శరవణ భవాయ నమః. మెయిన్ గా మనకి కెరియర్, ఆ కెరియర్ బాగుంటేనే మనకి డబ్బు వస్తుంది కాబట్టి ఓం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ 108 సార్లు జపం చేయడం స్టార్ట్ చేసుకున్నారంటే గనక మెల్లిమెల్లిగా వీళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ ఉత్పత్తి జరుగుతుంది, మంచి రిజల్ట్స్ చూస్తూ ఉంటారు. అలా కాకుండా ఓం గురుభ్యోయ నమః, ఇది గురువుకి మంత్రం కాబట్టి ఈ మంత్రం కూడా 108 టైమ్స్ చేసుకుంటే వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి.
ఒకవేళ దానం చేయాలనుకుంటే ఏ వస్తువులు దానం చేస్తే బాగుంటుంది?
దానం చేయాలనుకుంటే కందులు 1 కిలో పావు కందులు విత్ ఎర్ర కలర్ క్లాత్ పీస్ ఒకటి ఇచ్చేసి పూజా సామాగ్రి ఏవైతే ఉంటుందో అవి దానం ఇచ్చేసుకోవచ్చు. అది మంగళవారం రోజు ఇస్తే బాగుంటుంది, లేకపోతే ఆదివారం రోజు, ఎందుకంటే రవికి కుజుడికి కలిపి మనం ఆదివారం రోజు కందులు దానం చేసుకోవచ్చు. రవి చాలా జన్మజాతకంలో కూడా నీచావస్థలోనే ఉంటే, అంటే తులారాశిలోనే వాళ్ళ జన్మజాతకంలో కనుక ఉంటే, ఇప్పుడు రవి రిటర్న్ వచ్చింది కాబట్టి గోధుమలు, కిలోంపావు గోధుమలు, లేకపోతే దానం చేయలేము అని అనుకుంటే గనక గోధుమ హల్వా చేస్తారు. ఆ బెల్లం వేసి గోధుమ హల్వా ఆవు నెయ్యి వేసేసి చేసి సండే రోజు మార్నింగ్ అంటే ఆదివారం ఉదయము రవి సూర్యోదయం అయ్యే టైంకి అక్కడ ఒక టెర్రస్ పైన ఒక చిన్న ముగ్గులాగా వేసేసి ఈ ప్రసాదం అక్కడ ఆయనకి పెట్టేసి రవికి 108 అష్టోత్తరాలు ఉంటాయి, అవి చదువుకొని ఆయనకి ప్రసాదం నైవేద్యంగా పెట్టేసేసి చేసుకున్నా కూడా వీళ్ళకి హెల్త్ పరంగా బాగుంటుంది, కెరియర్ పరంగా కూడా బాగుంటుంది.
నవంబర్ మాసంలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.